విద్యార్థి దశ నుంచి మంచి నడవడికను అలవర్చుకొని విద్యార్థులు విద్యలో రాణిస్తూ ఉన్నతులుగా ఎదగాలని గోదావరిఖని వన్ టౌన్ సీఐ ప్రమోద్ కుమార్ సూచించారు. గోదావరిఖని గాంధీనగర్లోని సెయింట్ పాల్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం ముందస్తు క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీఐ ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలని అన్నారు. ఆటల ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం అలవడుతుందని అన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్ వినియోగం తగ్గించాలని, ఏదైనా ఆపదొస్తే వెంటనే స్కూల్ యాజమాన్యానికి గానీ హండ్రెడ్కి గానీ డయల్ చేసి చెప్పాలని సూచించారు. అదేవిధంగా విద్యార్థులందరూ బాగా చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. పాఠశాల డైరెక్టర్ షిబిన్ జాన్ మాట్లాడుతూ పాఠశాల స్థాయిలోని విద్యార్థులందరూ మంచి నడవడిక నేర్చుకోవాలని, తద్వారా ఉత్తమ భావి భారత పౌరులుగా ఎదగాలన్నారు. పదో తరగతి విద్యార్థులు ఉన్న కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే పబ్లిక్ పరీక్షలో మంచి ఫలితాలు సాధించాలన్నారు.
ఈ రోజుల్లో కూడా ఎక్కువ క్రైమ్స్ పిల్లలు పిల్లల మీద జరుగుతున్నాయి కనుక అందరు కూడా దాని గురించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ యొక్క బాధ్యత పిల్లలని మన పిల్లలలాగా చూసి ఏ చిన్న వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ జరిగినా, ఏ రకంగా ఇబ్బంది జరిగినా కానీ డెఫినెట్గా యాజమాన్యం దృష్టికి తీసుకురావాలి, లేదా అవసరమైతే పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురండి. చిన్న చిన్నగా ఉన్నప్పుడే చిన్న చిన్న నేరాలు మనం అదుపు చేసినట్టయితే పెద్ద నేరాలు జరగకపోవడానికి ఆస్కారం ఉంటుంది కనుక డెఫినెట్గా పోలీస్ హెల్ప్ తీసుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొబైల్స్ యూజ్ చేయడం కూడా పిల్లలు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దాని మీద కూడా రెగ్యులర్గా వాళ్ళకు అవేర్నెస్ కల్పించండి. అవసరమైతే మా హెల్ప్ కూడా తీసుకోండి, మేము కూడా ఎడ్యుకేట్ చేస్తాం వచ్చి. దాన్ని ఎలా యూజ్ చేయాలి, యూజ్ చేయడం వల్ల అనర్థాలు ఎట్లున్నాయి, లాభాలు ఎట్లున్నాయి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే మొబైల్లో చాలా విషయాలు అనేటివి వాళ్ళకి ఈజీగా దొరకడానికి ఆస్కారం ఉంటుంది కనుక తెలిసి తెలియక తప్పులు చేయడం జరుగుతూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో మన ఏరియా పిల్లలు అలాంటి తప్పులు చేయకుండా, అదేవిధంగా దాని బారిన పడకుండా కూడా చూసుకోవాలి.
Our school name is Saint Paul's English Medium High School, and today on December twenty-second, two thousand twenty-three, we have all gathered here to celebrate Christmas Day celebration program. Definitely we support all the religions, all the castes, and we respect all their values. Here we don't see any gender discrimination here, we don't see any caste discrimination. At the same time, we encourage all our children to involve and participate and improve their academic skills. So definitely all the parents are hereby invited to send their children regularly to school. At the same time, all the parents also have the responsibility to enlighten and empower all their children so that they could become good citizens of our India. Definitely next, this next academic year, our tenth class students will be writing their board exams.
ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ వాణి, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధిక సంఖ్యలో పోషకులు పాల్గొన్నారు.